తొమ్మిది వేల కోట్ల రాష్ట్ర అప్పుల కోసం ఏకంగా ఒకటి పాయింట్ తొమ్మిది ఒక లక్షల కోట్ల రాష్ట్ర ఖనిజ సంపదను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో తాకట్టు పెడుతూ రాజ్యాంగ ఉల్లంఘనకు ఏపీ kutamigovt chandrababu Naidu గారు పాల్పడుతున్నారు అని మాజీ ఆర్థిక మంత్రి మరియు వైఎస్ఆర్సీపీ నాయకుడు బుగ్గన రాజేంద్రనాథ్ గారు మండిపడటం జరిగింది. నిన్న ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ నాలుగు వందల ముప్పై ఆరు రాష్ట్ర గనులను, రాష్ట్ర ఖనిజ సంపదను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెడుతూ ఈయన ఐదు వేల ఐదు వందల కోట్లు ఆల్రెడీ అప్పు తీసుకున్నాడు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఏపీ రాష్ట్ర ఖనిజ సంపదను ఏపీ ఎండీసీకి చెందిన ఒకటి పాయింట్ తొమ్మిది ఒక లక్షల కోట్లు రాష్ట్ర ఖజానాపై ప్రైవేటు వ్యక్తులకు అధికారం ఇస్తూ ఆయన అప్పు చేసేందుకు సిద్ధమైపోయాడు అని బుగ్గన మాట్లాడటం జరిగింది. అదేవిధంగా దేశ చరిత్రలో ప్రభుత్వ ఖజానాపై ప్రైవేటు వ్యక్తులకు అధికారం కల్పిస్తూ అప్పులు తీసుకున్న ఏకైక ప్రభుత్వంగా kutamigovtని ఆయన అభివర్ణించడం జరిగింది. ఈ రుణ సమీకరణ కోసం రాజ్యాంగంలోని రెండు వందల మూడు, రెండు వందల నాలుగు, రెండు వందల తొంభై మూడు బై ఒకటి అధికరణలను chandrababu ప్రభుత్వం ఉల్లంఘిస్తూ ఉంది అని ఈ అంశంపై హైకోర్టులో విచారణలో ఉన్నప్పటికీ ప్రభుత్వం బరి తెగించి అప్పులు చేస్తూ ఉందని మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ గారు chandrababuపై మండిపడటం జరిగింది. కేంద్ర కార్యాలయంలో మీడియాతో బుగ్గన మాట్లాడుతూ సుపరిపాలనలో తొలి అడుగు పేరిట జరిపిన కార్యక్రమంలో సీఎం chandrababu ఆస్తులు తాకట్టు పెట్టకుండా, మద్యం ఆదాయాన్ని తాకట్టు పెట్టకుండా సంపద ఎలా సృష్టిస్తాడో ఆయన చెప్పాడన్నారు. ఏపీ ఎండీసీ ఆస్తులను తాకట్టు పెట్టడం నిజం కాదా? చరిత్రలో ఎప్పుడూ లేని ఆర్బీఐలో రాష్ట్ర ఖాతాపై ప్రైవేటు వ్యక్తులకు అధికారం ఇచ్చేయటం ఏంటి అని ఆయన ప్రశ్నించడం జరిగింది. ఏపీ ఎండీసీ బాండ్లు కొనుగోలు చేసిన కారణం వల్ల ఏపీ ఎండీసీ బాండ్లు కొనుగోలు చేసిన వారికి అప్పు కట్టకపోతే దానికి నేరుగా ఆర్బీఐలో ఉన్న రాష్ట్రానికి చెందిన కన్సాలిడేటెడ్ ఫండ్ నుండి ఎటువంటి ముందస్తు అనుమతి లేకుండానే వారికి రావాల్సిన మొత్తాన్ని వారు డ్రా చేసుకోవచ్చు. దీనికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇది పక్కాగా కూడా రాజ్యాంగ ఉల్లంఘనే అవుతుందని ఆయన బుగ్గన రాజేంద్ర ప్రసాద్ గారు వెల్లడించడం జరిగింది. సంపద సృష్టి సృష్టించింది ఎవరు? సంపదను అప్పుల పేరుతో రాష్ట్రాన్ని దివాలా తీయిస్తున్నది ఎవరు అని ఆయన మీడియాలో మాట్లాడటం జరిగింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చివరి ఏడాది అయినటువంటి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో పన్నుల ఆదాయం తొంభై మూడు వేల మూడు వందల యాభై నాలుగు కోట్లు. kutamigovt తొలి ఏడాదికి వచ్చిన పన్ను ఆదాయం తొంభై ఆరు వేల రెండు వందల ఇరవై ఏడు కోట్లు.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేసిన మొత్తం అరవై రెండు వేల ఇరవై ఏడు వందల ఇరవై కోట్లయితే కూటమి ప్రభుత్వం తొలి ఏడాది దాదాపు ఎనభై ఒక వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు అప్పు చేసింది. అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కన్నా దాదాపు ముప్పై శాతం రాష్ట్ర అప్పులు ఎక్కువగా మొదటి ఏడాదిలోనే చేసింది అని బుగ్గన రాజేంద్రనాథ్ గారు మీడియా పాయింట్లో వెల్లడించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మూలధన వ్యయం ఇరవై మూడు వేల మూడు వందల కోట్లయితే కూటమి ప్రభుత్వం తొలి ఏడాది మూలధన వ్యయం కేవలం పంతొమ్మిది వేల నూట డెబ్బై కోట్లు మాత్రమే ఉంది అని ఆయన చెప్పుకొచ్చారు. అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చివరి ఏడాది కంటే కూటమి ప్రభుత్వం తొలి ఏడాదిలో మూలధన వ్యయం పద్దెనిమిది శాతం తక్కువగా ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పాలనలో చివరి సంవత్సరం అంతకు ముందు సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పన్ను ఆదాయం డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల కోట్లు, ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎనభై ఆరు వేల కోట్లు, అంటే పది శాతం ఆదాయాన్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పెంచింది సంవత్సరానికి. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం పన్నేతర ఆదాయం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఐదు వేల నాలుగు వందల కోట్లు, ఇరవై మూడు ఇరవై నాలుగులో ఏడు వేల నాలుగు వందల ముప్పై కోట్లు మాత్రమే. అంటే ముప్పై ఏడు శాతం ఆదాయాన్ని మేము పెంచినప్పటికీ రాష్ట్రానికి వచ్చిన మొత్తం ఆదాయం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎనభై మూడు వేల రెండు వందల కోట్లు, ఈ ఇరవై మూడు ఇరవై నాలుగులో తొంభై మూడు వేల మూడు వందల యాభై నాలుగు కోట్లు, అంటే పన్నెండు శాతం ఆదాయం పెరిగింది. కూటమి ప్రభుత్వం పెంచింది కేవలం మూడు శాతం మాత్రమే. మా హయాంలో అప్పులు యాభై రెండు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది కోట్లయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి ఇరవై మూడు ఇరవై నాలుగుకి అరవై రెండు వేల ఏడు వందల ఇరవై కోట్లయితే కేవలం పంతొమ్మిది శాతం మేము ఒక సంవత్సరానికి అప్పులు పెంచాం. కానీ కూటమి ప్రభుత్వం ఏకంగా ముప్పై శాతం ఒకే సంవత్సరంలో రాష్ట్ర అప్పులను పెంచేసింది అని బుగ్గన రాజేంద్ర ప్రసాద్ గారు chandrababuపై మండిపడటం జరిగింది. ఇదేనా సంపద సృష్టి అంటే అని ఆయన chandrababuపై విరుచుకుపడటం జరిగింది. ఈ డబ్బులన్నీ ఏం చేస్తున్నారు? రాష్ట్రానికి అప్పులు చేస్తున్నారు, పన్నుల ఆదాయం వస్తూ ఉంది, మూలధన వ్యయం మాత్రం మీరు ఖర్చు తక్కువగా ఉంది. కానీ ఈ సంపద మీరు ఎక్కడ పెట్టుబడి పెడుతున్నారు? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వైసీపీ ప్రభుత్వ బడ్జెట్ రెండు లక్షల ముప్పై ఐదు వేల ఏడు వందల ఇరవై కోట్లు. దానిలో జీతాలు, పెన్షన్లు, అప్పులు తీసేస్తే గ్యాప్ లక్షా తొమ్మిది వేల కోట్లుంది. దాంతోనే మేము సంక్షేమ పథకాలన్నీ కూడా ఇవ్వగలిగాం. ఒకటి కాదు, రెండు కాదు, అన్ని సంక్షేమ పథకాలు ఇవ్వగలిగినాం. కూటమి బడ్జెట్ రెండు లక్షల నలభై ఐదు వేల కోట్లు, అంటే మాకన్నా ఎక్కువగా ఐదు వేల కోట్లు ఎక్కువగా బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అందులో వ్యయాలు తీసేస్తే లక్ష ఏడు వేల కోట్లు ఇంకా మిగిలే ఉంది. ఆ లక్ష ఏడు వేల కోట్లు ఈ ఏం చేశారు మీరు? సంక్షేమ పథకాలకి ఇచ్చిందేమో రవ్వంతా ఎనిమిది వేల కోట్లు మాత్రమే. ఇక్కడ లక్ష ఏడు వేల కోట్లు ఆదాయం ఉంది.
మీ బడ్జెట్లో లక్ష ఏడు వేల కోట్లు కూటమి ప్రభుత్వంలో ఆదాయం ఉంది, కానీ కానీ మేము అక్కడ లక్ష కోట్లు మేము సంక్షేమ పథకాలు ఇవ్వగలిగాం. ఇప్పుడు మీరు కేవలం ఒక తల్లికి వందనం పథకంలోనే ఎనిమిది వేల ఏడు వందల కోట్లు మాత్రమే ఇచ్చారు. అంటే దాదాపు లక్ష కోట్లు ఇంకా మిగిలి ఉంది. దాన్నంతా మీరు ఎక్కడ ఖర్చు పెడుతున్నారు? ఆ మూలధన వ్యయం అయితే తక్కువగా ఉంది. రాష్ట్రానికి వచ్చే మీరు బడ్జెట్ కానీ రాష్ట్రానికి వచ్చే అప్పులు కానీ ఏం చేస్తున్నారు అని బుగ్గన గారు నిలదీయటం జరిగింది. తొమ్మిది వేల కోట్ల అప్పు కోసం ఏకంగా ఒకటి పాయింట్ తొమ్మిది ఒక లక్షల కోట్లు రాష్ట్ర ఖనిజ సంపదను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో తాకట్టు పెడుతూ మీరు ఈరోజు రాష్ట్రాన్ని దివాలా తీయిస్తున్నారు. ప్రైవేటు వ్యక్తులకు రాష్ట్ర ఖజానాను ఎప్పుడైనా వాళ్ళు డ్రా చేసుకునే విధంగా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టి మీరు రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతున్నారు అని బుగ్గన గారు chandrababuపై విరుచుకుపడటం జరిగింది.